మిత్రమా, ఆడది ఆటబొమ్మ కాదు, నీకు జన్మనిచ్చిన అమ్మ. ఆదిశక్తికి రూపం, ప్రకృతికి ప్రతిరూపం, నీ ఇంటి దీపం, అందాల జాబిలమ్మ, అవధుల్లేని ప్రేమ, మమతానురాగాలకే తన చిరునామా. అమ్మగా, ఆలిగా, అక్కగా, చెల్లిగా అడుగడుగునా నీ తోడుండే అపురూప వరం స్త్రీయే మిత్రమా. మదినిండగా ఆశలతో అత్తింట కాలు పెట్టి, ఎదనిండ శోకంతో ఇంటిల్లిపాదికి అమర్చిపెట్టి, ఖాళీ కడుపుకి కన్నీళ్ళతో ఆకలి తీర్చి, ఇంటికి సుఖం లేదు, కంటికి కునుకు కరువై బ్రతుకే బరువైన కన్నీటితో కాపురం చేస్తున్న స్త్రీలు ఎందరో కదా. కాదంటారా? అలుపన్నది ఉందా? అలల్లాంటి ఆలోచనకి కడంటూ ఉందా? కడలిని మించిన కష్టాలకి విసుగంటూ రాదా? పరిగెత్తే వయసుకి మరుపన్నది లేదా? ప్రేమించే మనస్సుకి మమతన్నది పోదా మరణించే వరకు? అవునా మిత్రమా? పెళ్లి పేరుతో సంకెళ్ళు వేసి, బాధ్యత పేరుతో భారం నెత్తిన పెట్టి, పాసం పేరుతో ప్రాణ సంకటంగా మారింది స్త్రీ జీవితం. కాలపారని ఆరకముందే ఆంక్షలు మొదలు విధి వదకు గురైన వినయమనే ఆభరణం ధరించి కాటుకు దిద్దిన కళ్ళ వెనక కన్నీటిని దాచిపెట్టి, మాటలను గొంతును దాచి, మనస్సుని పాషాణంగా మార్చుకుని, మౌనమనే భాషతో ఎందుకు బ్రతుకుతున్నామనే ఆలోచనతో అనుక్షణం జీవిస్తూ మరుక్షణం మరణిస్తున్న జీవితాలెన్నో కదా మిత్రమా. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఇరు పక్షాలకు లాభదాయకంగా ఉంటేనే మానవ సంబంధాలు నిలబడతాయి. ఆ సంబంధంలో భర్త, భార్య, తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, స్నేహితుడు అని అస్సలు తేడా ఉండదు. ఎవరైనా సరే ఆ బంధం లాభదాయకం కాకపోతే ఆ సంబంధాన్ని వదులుకోవడానికి వెనుకాడరు. ఆ బంధాలు గొప్పవని చెప్పుకునే వారు కూడా వారికి ప్రయోజనం కలగనప్పుడు దూరం కావడానికి కూడా అస్సలు వెనకాడరు మిత్రమా. మగవాడి మనసు బాగోకపోతే తనకు నచ్చిన చోటుకి వెళ్ళడమో లేక కాసేపు ఫ్రెండ్స్తో గడిచి అంటే కలిసి గడపడమో చేస్తారు. మరి ఆడదాని మనసు బాగోకపోతే నాలుగు గోళ్ల మధ్య నలిగిపోవడం తప్ప ఏమీ ఉండదు మిత్రమా. అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు నటిస్తున్నందుకు సిగ్గుపడు. నటించడంలోనే జీవిస్తున్నందుకు సిగ్గుపడు. నీలో ఉన్న నిన్నుని నువ్వే చంపేస్తున్నందుకు సిగ్గుపడు. నువ్వు కాని నిన్నుని నీ లోపల నువ్వే నింపేస్తున్నందుకు సిగ్గుపడు మిత్రమా. మంచోన్నని చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడుతున్నా? మంచి పనులు చేయడానికి ఎందుకు సిగ్గుపడుతున్నా చెప్పు. అర్థమైందనుకుంటా.
ఎప్పుడైనా సరే ఒక గుర్తుంచుకో మిత్రమా ఒక విషయాన్ని. పరిచయమైన కొత్తలో నీకిచ్చిన సమయము ఇప్పుడు కొంచెం కూడా ఇవ్వడం లేదని బాధపడుతున్నావా? నువ్వు ఎంత ప్రయత్నించినా దగ్గర కాలేవని నీకు కూడా తెలుసు కదా. ఇంకెందుకు మిత్రమా మెసేజ్ల కోసం ఆరాటం, కాల్ కోసం ఆలోచించడం? ఒక్క మెసేజ్ వస్తే చాలా 100 రిప్లై పెడతావు. వాటిని చూసి వాళ్ళు చిన్న రిప్లై ఇస్తే మళ్ళీ బాధపడతావు. అవసరమా అలా బాధపడ్డం? మౌనంగా ఉండు. వాళ్ళ దగ్గర నీకంటూ కొంచెం విలువున్నా నీకోసం సమయాన్ని కేటాయిస్తారు మిత్రమా. అర్థమైందనుకుంటా. అసలైన ఒంటరితనం అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఒకప్పుడు మనతో మంచిగా మాట్లాడి మనతో అన్నీ కూడా షేర్ చేసుకుంటూ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా మనమే ప్రపంచంగా ఉన్నవారు సడన్గా మనతో మాట్లాడటం మానేసి మనం ఎవరూ కూడా తెలియనట్టుగా బిహేవ్ చేస్తూ వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా గడుపుతుంటే, ఇక్కడ మనం ప్రతిక్షణం వాళ్ళ గురించి ఆలోచిస్తూ తినేటప్పుడు తన తిన్నారో లేదో, ఏం చేస్తున్నారో అని ఆలోచిస్తూ మింగలేక కక్కలేక నరకం కనిపిస్తుంది. పడుకునేటప్పుడు ఒకప్పుడు వాళ్ళతో మాట్లాడిన మాటలు, గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ రాత్రి 1 గంట అవుతున్నా నిద్ర రాక నిద్ర కోసం పడే తిప్పలు, నిద్ర పడితే సడన్గా మెలకు వచ్చి ఆ టైంలో మనం ప్రేమించే వాళ్ళు గుర్తొచ్చి ఏడుస్తూ, ఒకవేళ ఏడిస్తే పక్కన పడుకున్న వాళ్ళు లేస్తారేమో అని నోటికి చెయ్యి చాచి అడ్డు పెట్టుకుని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటే అది అసలైన ఒంటరితనం అంటే మిత్రమా. నేను కారణం లేకుండా ఎవ్వరినీ ఏమీ అనను. నన్ను కారణం లేకుండా ఎవరైనా ఏమైనంటే అస్సలు పడను. నన్ను చూసి భయపడే వాళ్ళు ఉన్నారు కానీ నేను ఎవ్వరికీ భయపడను. ఎందుకంటే నేను ఎవ్వరికీ ఏ హాని చేయను, నేను ఏ తప్పు చేయను కాబట్టి. నాకు తెలియకుండా నేను ఏదైనా తప్పు చేస్తే ఒప్పుకుంటాను, ఆ తప్పును సరిదిద్దుకుంటాను. నిజాయితీగా బ్రతుకుతూ తప్పు చేయనంత వరకు ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం అస్సలు లేదు మిత్రమా. ఒక పెళ్ళైన స్త్రీ నీకు ఎవరు అంటే ఎక్కువ ఇష్టం, నీ భర్తనా లేదంటే నీ పిల్లల్ని అడిగితే నాకు నా పిల్లలే ఎక్కువ ఇష్టం అంటుంది. కానీ ఆ మాట అబద్ధం. బయటికి వెళ్ళేటప్పుడు పక్కింటి ఆంటీ దగ్గర పిల్లల్ని వదిలేస్తుంది, కాస్త చూసుకోండని. కానీ భర్తని వదలు కదా. అంటే పిల్లల కన్నా భర్త అంటేనే కదా ఇష్టం, కాదంటారా? నలుగురు చెప్పారని నిజం అనుకోవడం, నలుగురు పొగిడారని గొప్పవాని అనుకోవడం, నలుగురు తిట్టారని కృంగిపోవడం, నలుగురికి జడిసి జీవించడం, నలుగురు నీ వెనక ఉన్నారని గర్వం చూపించడం, నలుగురిని చూసి చెడిపోవడం, నలుగురు చేసిన పనికి నలుగురిని ఉదాహరణగా చూపించడం గొప్ప కాదు మిత్రమా. ఎంతమందిలో ఉన్నా నీలో నువ్వు ఉండడం గొప్ప, నీలా నువ్వు జీవించగలగడం గొప్ప. అంతేకాని నిన్ను నలుగురు మోసుకు వెళ్ళేవారున్నారని సరదాగా చావలేవు కదా.
అవునా మిత్రమా? తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక బయోపిక్కే. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసే బంధువులు, పక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు, పడిపోతూనే పైకి లేచిన క్షణాలు. ఎందరో పాత్ర అంటే సూత్రధారులు మిత్రమా. మంచి విషయాలు ఎన్ని చెప్పినా ఎవ్వరూ నమ్మరు, పట్టించుకోరు. అదే అబద్ధాలు ఎన్ని చెప్పినా ఇట్టే నమ్మేస్తారు. అందుకేనేమో ముంచే వాళ్ళ మందిలో ఉంటున్నారు, మంచి వాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతున్నారు. అవునా మిత్రమా? నీ జీవితం నీకు ఏమి నేర్పిందంటే నాకు నటించడం నేర్పించిందని చెప్తా. ఎందుకంటే గుండెల్లో ఎంత బాధ ఉన్నా నలుగురిలో రాని నవ్వును కూడా పెదవులపై పువ్వులా విరబూయడం నేర్పింది నాకు. ఎదుటివారిపై పీకల్లోతు కోపం ఉన్నా ఆ కోపంలో తూలిన మాటల వలన వాళ్ళ మనసు ఎక్కడ గాయపడుతుందని వాళ్ళపై ప్రేమను చూపించడం నేర్పింది మిత్రమా. కాదంటారా? గాయాలు గతం విడిచిన గుర్తులుగా మిగిలిపోని, సంతోషాన్ని సరికొత్త మార్గంలో అన్వేషించని, గొంగళి పురుగు గతమని అసహ్యమైన జీవితం వదలగలిగినప్పుడే కదా కొత్త రంగుతో, కమనీయ కాంతులతో నూతనంగా జీవించడం మొదలు పెడుతుంది. గతాన్ని పట్టుకు వేలాడకు మిత్రమా, వాటి తాలూకు జ్ఞాపకాలు గుర్తుంచుకో. నీ జీవితం సంతోషంగా సాగుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకో మిత్రమా, నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు చేస్తారు, నా వాళ్ళు చూసుకుంటారు, అందరూ నా వాళ్ళే అంటూ అందర్నీ నమ్మి చేతకాని వాళ్ళ మిగిలిపోయావు. అందరిలో నీ విలువ కోల్పోయావు. నీకంటూ ఒక గమ్యం లేదు, నీకంటూ ఒక అభిప్రాయం లేదు. నీలా నువ్వు ఉండడం మర్చిపోయావా? నిన్ను నమ్ముకున్న వాళ్ళ జీవితాన్ని నిలువున ముంచేస్తున్నావా? కాస్త ఆలోచించు మిత్రమా. ఆడది మగాణ్ణి మోసం చేయాలని నిర్ణయం తీసుకుందంటే ఆ భగవంతుడు కూడా ఎవ్వరూ కూడా ఆపలేరు. ఒక ఆడది హద్దుల్లో ప్రేమతో ఉన్నంత వరకే, తను భరించినంత వరకే, తన మనసు ముక్కలైనంత వరకే మగాడికి విలువ ఉంటుంది మిత్రమా. అందుకే ప్రేమగా ఉండు, ఆప్యాయతగా ఉండు, సంతోషంగా ఉండు. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.